నమస్తే అందరికీ, ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నారా? ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసినాం. ఈరోజు స్పెషల్ ఏంటిదంటే భగిని హస్త భోజనం. భగిని అంటే సోదరి, ఆమె పెట్టే భోజనం కనుక భగిని హస్త భోజనం అంటారు. కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి వెళ్ళిన రెండో నాడు ఈ వేడుకను జరుపుకుంటారు. సోదరి సోదర ప్రేమకి అద్దం పట్టే పండుగల్లో రాఖీ పండుగ తర్వాత చెప్పుకోదగినది. ఈ రోజున అన్నదమ్ములను అక్క చెల్లెళ్ళు తన ఇంటికి తీసుకొని వెళ్ళి వారి చేతి వంట తినిపించి వారి చేత తిలకం దిద్దించుకుంటారు. రక్షాబంధనంలో అన్నదమ్ముళ్ళు తమ సోదరి రక్ష కట్టినందుకు ఆమె యోగక్షేమాలు తాము చూస్తామని రక్షిస్తామని చెప్తారు. రాఖీ సోదరి క్షేమానికి సంబంధించినది. భయ్యా దూజీ అనే పేరుతో ఉత్తరి దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగిని హస్త భోజనం సోదరుడి క్షేమానికి సంబంధించినది. మన పురాణాల కథ ప్రకారం యమధర్మరాజు సోదరి యమున ఆమె వివాహమై వెళ్ళాక తన అన్నని తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఒకసారి ఈ కార్తీక మాస ద్వితీయ రోజున యమున ఇంటికి వెళ్తారు. అన్నయ్య వచ్చాడని యమున సంతోషంగా చాలా రకాల పిండి వంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత అన్నా చెల్లెళ్ళు కలుసుకోవటంతో ఇద్దరు కూడా చాలా సంతోషించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు యమునను ఏదైనా వరం కోరుకోమన్నాడు. వారు దేవతలు కనుక వారు కోరే వరాలు కూడా జనానికి ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఆమె ఈ కార్తీక శుద్ధ విదియ నాడు లోకంలో ఎక్కడైనా సరే తన చెల్లెళ్ళింటికి కానీ అక్కలింటికి కానీ వెళ్ళి భోజనం చేసిన అన్నదమ్ముళ్ళకి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకు యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి కాల మరణం లేకుండా ఉంటుందని, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని యముడు వరాలు ఇచ్చాడట. అందువలనే ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. సో స్టోరీ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మేము కూడా మాకు తెలిసిందైతే పాటించి మా తమ్ముళ్ళకైతే భోజనం పెట్టడం జరిగింది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వలన మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు కొన్ని ప్రాంతాలలో అన్నదమ్ముళ్ళు శ్రీకృష్ణుడిని లేక యమధర్మరాజును తమ సోదరిలా పూజిస్తారు. వారు తిలకం పెట్టి దీపాలు వెలిగిస్తారు. దీర్ఘాయుష్షు శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. ఈ సాంప్రదాయం భగిని హస్త భోజనం కేవలం కుటుంబ సంబంధాల పండుగ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన పండుగ అని నిరూపిస్తుంది. మీలో ఎవరికైనా ఈ పండుగ గురించి తెలియకపోతే ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఇక నుంచైనా మీ అన్నదమ్ములకు ఇంటికి పిలిపించుకొని భగిని హస్త భోజనాన్ని పాటించండి.